ప్రైస్లో దేవునికి మహిమ కలుగును గాక. మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉన్న ఉన్నారని ఒక దైవజనుడుగా నేను విశ్వసిస్తా ఉన్నాను. మంచిది, ఈ చిన్న ప్రకటన గమనించండి. దేవుని మనకి నూతనమైన మందిరం మార్టూరు ప్రాంతంలో ఒక నూతనమైన మందిరాన్ని దేవుడు మనకి ఇచ్చున్నాడు. ప్రతి నెల రెండో శనివారం సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన జరుగుతుంది. నైట్ తొమ్మిది గంటల కాడి నుంచి మూడు గంటల వరకు జరుగుతూ ఉంది. ఈ మార్టూరు చుట్టుప చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ పరిచయం ప్రేమించేవారు ఉంటే తప్పకుండా ప్రతి నెల రెండో శనివారం జరుగుతున్న ఈ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనకి మీరందరూ రావాలని, వచ్చిందే కాకుండా ఆత్మచేత నింపబడి మీ వేదన, మీ కన్నీరు, మీ కష్టాన్ని, మీ దుఃఖాన్ని ఆ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన జరుగుతున్నప్పుడు దేవుడు మీ పట్ల అద్భుతాలు జరిగించునుగాక. ఈ నెల సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన పదకొండో తారీఖు వస్తా ఉంది. ఈ మార్టూరు చుట్టుపక్కల ప్రాంతంలో వాళ్ళందరూ ఈ ప్రకటన గమనించాలని, తప్పకుండా దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందుకునే వారు ఉండాలని, మీ దుఃఖ దినములన్నీ సమస్తం అవునుగాక. దేవుడు మిమ్మల్ని మిమ్మల్ని దీవించునుగాక. ప్రైజ్లా మీ అందరికీ వందనాలు.